Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అయితే సండే రోజు వీడియో అన్నమాట. I mean నిన్నటి వీడియో. వీడియో అయితే ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ చిన్నగా ఉంటుంది, small and sweet video. Videos కూడా ఎక్కువ నేను తీయట్లేదు, ఏదో తీస్తున్నా అంటే తీస్తున్నా అన్నట్టే. కానీ నాకు కూడా కొంచెం ఈ మధ్య బిజీ బిజీ అటు ఇటు కొంచెం <laughs> అయిపోతుంది, మీ అందరు చూస్తూనే ఉన్నారు. ఇంకా అలాగా ఇంకా అందుకని చెప్పేసి సండే మార్నింగ్ ఇంకా నేను ఇంకా అంటే ఇంట్లో సండే స్పెషల్స్ అట్లా ఏం తీసుకురాలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత నేను మార్కెట్కి వెళ్ళొచ్చిన సంగతి ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా. నేను మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అనుకోకుండా అసలు అసలు ఏది ఇంట్రెస్ట్ కూడా లేకుండే అనుకోకుండా అయితే మటన్ తీసుకొచ్చినామన్నమాట. ఇంకా మా మరిదిను ఇంకా మా ఆయన అన్నారు, ఇంకా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఏం తిందాము, ఒకే దగ్గర వండేసుకొని తినేస్తే ఇంకా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మా మరిదేమో మటన్ కర్రీ, నేనేమో రైస్ బగారన్నం పెట్టేసిన. ఇంకా మా చెల్లె ఇగో తర్వాత వస్తుందన్నమాట. ఇంకా మేము ఇక ప్రిపేర్ చేసేస్తున్నాము. మరిది మటన్ కర్రీ చేసే వరకు నేను ఇంకా రైస్ పెట్టేసి బగారన్నం ఇవన్నీ ఆ పనులు చిన్న చిన్నవన్నీ నేను చేసుకున్నాను అన్నమాట. ఇంకా మా మరిది స్పెషల్గా వంట చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. తను కొంచెం నాన్ వెజ్ చికెన్ అయినా కానీ మటన్ అయినా కానీ కొంచెం బాగా కుక్ చేస్తారనమాట. ఇంకా అందుకని ఇట్లా కొంచెం ఎక్కువ క్వాంటిటీలు ఉంటే ఇంకా మా మరిదికి అప్పచెప్పేస్తాము, బాగా వంట చేస్తాడు కాబట్టి. సో అది అందులో భాగంగానే ఇదిగోండి ఇంకా పెద్ద పొయ్యి కింద పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి పెద్ద పొయ్యి పెట్టేసినాము. నాకైతే ఒకటే సిలిండర్ ఉంది కాబట్టి పైన ఏదైనా వేరే ఇంకా ఏదైనా చేద్దాం అనుకున్నా కానీ నా సిలిండర్ ఎక్స్ట్రా లేదు కాబట్టి కొంచెం ఇట్లాంటప్పుడు కొంచెం ఇబ్బంది. ఇంకా అందుకనే అది ఎప్పటికొస్తుందో లేదో తెలియదు కానీ ఈ మధ్య కాలంలో నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఒక్క గ్యాస్ సిలిండర్తోని. ఇంకా అందుకనే ఇవాళ సింపుల్గా బగారన్నము, మటన్ కర్రీ, జొన్న రొట్టెలు చేద్దామని ప్లానింగ్. అయితే మోస్ట్లీ అయితే కొంచెము హడావిడి ఎక్కువ అంటే టైం లేనప్పుడు బయట నుంచి రొట్టెలు తెచ్చుకొని తినేస్తాం. కానీ ఈరోజు ఎందుకో ఇంట్లోనే చేయాలనిపించింది. ఆ పైగా పిండి కూడా ఉంది కాబట్టి so curry chicken sorry mutton curry అయిపోయిన తర్వాత ఇంకా రొట్టెలు చేయొచ్చు కదా వేడివేడిగా అంటే ఇంకా దాని తర్వాత ఆ ప్రాసెస్ అన్నమాట. ఇంకా అప్పటికే మా సరుపు ఇంకా అంతా రెడీ అయిపోయింది. అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చింది అనుకోండి. సిక్స్కి అట్లా సిక్స్ థర్టీకి ఏమో మటన్ తీసుకొచ్చినాం. సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం తీసుకొచ్చినాం అన్నమాట. యాక్చువల్గా నేను మటన్ కర్రీ ఫస్ట్ నుంచి ఎలా కుక్ చేస్తారో చూపిద్దాం అనుకున్నాను, కానీ అసలు నేను మర్చిపోయాను. నేను నా పనిలో ఉండి మా మరిది చేసిన ప్రాసెస్ అసలు చూపిద్దాం అనుకొని నేను మర్చిపోయిన. నిజానికైతే కొంచెం డిఫరెంట్గా చేస్తారన్నమాట. మనమేమో ఫస్ట్ ఆనియన్స్ వేసి అలా అలా చేస్తాం కదా, బట్ మా మరిది first onions just oil without oil fry చేసి దాని తర్వాత కొంచెం ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకెప్పుడన్నా చూస్తాను వీలు చూసుకొని ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ ఏదైనా ఏదన్నా. బట్ ఇది మనం చేసేదానికి కొంచెం ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బట్ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇంకా అందుకనే మటన్ కర్రీ ప్రాసెస్ అంతా మా మరిదికి అప్పచెప్పేసి ఇంకా మా పనులు చిన్న చిన్న ఏమైనా ఉన్నాయని రైస్ నేను బగారన్నము ఇవన్నీ కూడా పైగా అంత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే నేను లక్కీ తల్లికి ఆల్రెడీ తినిపించేసిన. మార్నింగ్ కొంచెం రైసు అండ్ ఎగ్ కర్రీ ఉండే, అదంతా లక్కీకి తినిపించేసిన. ఇంకా నేను కూడా మార్కెట్కి వెళ్ళొచ్చిన కాబట్టి కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దేసుకొని పెట్టేసుకొని అన్ని పనులు చేసుకునే వరకు ఇంకా అదే టైం అయిపోయింది అనుకోండి. ఇంకా దాని తర్వాత కర్రీ అయిపోయింది. కర్రీ అయిపోయిన తర్వాత జొన్న పిండి ఇంకా ఆల్రెడీ నేను మొన్న రీసెంట్గానే పట్టించాను. పిండి కూడా బాగా ఎక్కువ క్వాంటిటీలోనే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా పైన నిల్చొని ఏం చేద్దాము, కిందనే కూర్చొని చేద్దాం అక్క అని చెప్పేసి మా స్వరూప అన్నది. సర్లే చాలా రోజులతో అయింది, ఎప్పుడైనా నిల్చొని అయితేనే కొంచెం ఫాస్ట్గా చేసిన ఫీలింగ్ ఉంటుంది. కింద కూర్చుంటే కంఫర్ట్గా అనిపించదు, ఎందుకంటే ఈ మధ్య కాలంలో కింద కూర్చోలేకపోతున్నాం కాబట్టి కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడము అలా సిచ్యువేషన్ not only మీ అండి, అందరికీ అలాగే ఉంది కదా. ఇంకా అందుకని చెప్పేసి పర్లేదు కింద కూర్చొని చేసేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. పైగా మంట కూడా కొంచెం ఎక్కువ వస్తుంది కదా, పెద్ద పొయ్యి కాబట్టి మంట ఎక్కువ వస్తుంది, త్వరగా రొట్టెలు అయిపోతాయని. కనీసం ఒక టెన్నో లెవెనో రొట్టెలు అయినాయి అంతే, ఇంకా సరిపోతుంది మనిషికి ఒక రొట్టె. రొట్టె అంటే కొంచెము నాన్ వెజ్ ఉన్నప్పుడు కంపల్సరీ రొట్టె ఉండాలనిపిస్తుంది, అలా అలవాటు అయిపోయింది కాబట్టి మోస్ట్లీ రొట్టెలకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తామన్నమాట. ఇంకా అలాగా రొట్టెలు అయితే మా సరుపు చేస్తూ ఉంది, నేనేమో ఇంకా కాల్ చేస్తున్నా ఉన్నానన్నమాట. సో అలాగా సింపుల్ అండ్ ఎక్కువ కూడా వీడియో ఏం పెద్దగా నేను ఏ వీడియో అక్కడక్కడ కొంచెం తీసిన. ఇంకా సండే కాబట్టి పైగా సండేలో నేను ఏ వీడియో షూట్ చేయలేదు. సో ఈవినింగ్ టైంలో మధ్యాహ్నం కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ ఫోర్కి అట్లా బయటికి వెళ్ళిన. బయటికి వెళ్ళేసి ఇంట్లో కావాల్సిన రెండు మూడు రకాల సరుకులు సారీ కూరగాయలు తీసుకొచ్చిన. ఇంకా అంతే, దానికి మించి ఇంట్లోనే ఇంట్లో ఏదో ఒక పనితోనే డే అంతా కూడా గడిచిపోతుంది అన్నమాట. ఏం చేస్తాం, సమ్ టైమ్స్ ఇంకా అలా బిజీ బిజీ షెడ్యూల్ అయిపోతుంది. చెప్తున్నాను కదా, తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్టే ఉంది. మధ్యలో జరిగే చాలా పనులు ఉంటాయి కానీ ఇంట్లో ఉంటే ఏం పని చేసినావు అంటే ఏ పని అని చెప్తాను చెప్పండి, అదని ఇదని చూపించుకోలేం కదా. ఇంకా అందాక సో మొత్తానికి సో మా సరుపు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రొట్టెలన్నీ త్వరగానే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మేము చేసే రొట్టెలు, పది పదకొండు రొట్టెలకు ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా వంట అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసినాము. ఇంకా లక్కీకి నేను తినిపించేసిన, ధీరజ్ను ఇంకా మా ఇద్దరు పోరగాళ్ళు ఇద్దరు కూడా ముగ్గురు పోరగాళ్ళు కూర్చొని తింటా ఉన్నారు. ఇంకా నేనేమో లక్కీ తల్లికి తినిపిస్తే తర్వాత నేను కూడా తినొచ్చు కదా, లక్కీకి తినకుండా తినిపించకుండా నేను తింటానా చెప్పండి, అందుకనే. సో ఇంతే షార్ట్ అండ్ స్వీట్ వీడియో, పెద్దగా లెంత్ వీడియో కాదు, I mean చాలా తక్కువ లెంత్ ఉన్న వీడియో. మీరు వీడియోస్కి అస్సలు లైక్ చేయట్లేదు, అందుకనే నాకు వీడియోస్ తీయాలని అసలు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి వీడియోకి, మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you, thank you very much for watching.